Hi friends, good morning.
With a magic apple.
శుభ శుక్రవారం.
Went into him.
మా ఫాదర్ చేసిండండి పూజ ఈరోజు.
And the badness turned into
మా బాపు ఎంత బాగా అలంకరించారు దేవుళ్ళను. పెన్నేరు పూలు పెట్టిండ్రు పైన, మళ్ళీ మధ్యలో తెల్ల పూలు పెట్టిండ్రు అందంగా కనిపించాలని.
Maybe you can work for anyone else
ఇంకా ఫొటోస్ ప్రతి ఒక్క విగ్రహానికి
There are others?
పువ్వులు అలంకరించిండ్రు.
The P J who? I'll explain later.
ఎంత భక్తో రెగ్యులర్గా చేస్తుంటాడండి తను.
I guess you'll have
దీపం పెట్టుకున్నాకనే టీ తాగుతాడు. ఫస్ట్ స్నానం, దీపం తర్వాతనే టీ తాగుతారు. ఓం సాయిరామ్. లక్ష్మీ అమ్మవారికి జై. సత్యనారాయణ స్వామి, ముక్కోటి దేవతలారా నమస్కారాలు. మమ్మల్ని ఆశీర్వదించండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
What are we gonna do?